మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి 14 రోజుల రిమాండ్. రుస్తుం మైన్స్లో F4 నిందితుడిగా ఉన్న కాకాని వెంకటగిరి నుంచి నెల్లూరు సబ్ జైలుకు తరలింపు. గోవర్ధన్ రెడ్డి కోసం ఐక్య పోరాటం చేస్తానన్న మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ కక్షపూరితంగా కేసులు పెడుతున్నారని మండిపాటు. వైసీపీ వచ్చాక అందరి లెక్క తేలుస్తామని స్పష్టం. నేటి నుంచి కాకాని గోవర్ధన్ రెడ్డికి జైలు వాసం మొదలైందన్న ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. గతంలో అన్యాయంగా టీడీపీ నాయకులపై అక్రమ కేసులు పెట్టారని మండిపాటు. దోపిడీ చేశాడు కాబట్టే కాకాని అరెస్ట్ అయ్యారని వ్యాఖ్య. వెంకటగిరి కోర్టు నుంచి నెల్లూరు జైలుకు కాకాని తరలింపు. భారీ బందోబస్తు మధ్య కాకానిని తీసుకువచ్చిన పోలీసులు వచ్చే నెల 9 వరకు కాకాని గోవర్ధన్ రెడ్డికి రిమాండ్. దేశంలో మళ్లీ పెరుగుతున్న కరోనా కేసులు. ఢిల్లీ, తమిళనాడు, మహారాష్ట్ర, కర్ణాటక, కేరళలో కేసులు. తెలుగు రాష్ట్రాల్లోనూ కొత్తగా నమోదవుతున్న కేసులు. వైద్య ఆరోగ్య శాఖ అలర్ట్. బెంగళూరు దేవనహళ్లి సమీపంలోని ఫామ్ హౌస్లో రేవ్ పార్టీని భగ్నం చేసిన పోలీసులు. 7 యువతులు సహా 31 మందిని అదుపులోకి తీసుకున్న పోలీసులు. నిందితులపై నార్కోటిక్స్ యాక్ట్ కింద కేసులు నమోదు. తూర్పుగోదావరి జిల్లా రాజానగరంలో ఘోర రోడ్డు ప్రమాదం. అతివేగంగా వస్తూ కారును ఢీకొట్టిన లారీ ప్రమాదంలో నలుగురు మృతి, ఒకరి పరిస్థితి విషమం. వైఎస్ఆర్ జిల్లా పేరు మారుస్తూ ఏపీ ప్రభుత్వం ఉత్తర్వులు. ఇకపై వైఎస్ఆర్ కడప జిల్లాగా పిలవాలని సూచిస్తూ జీవో జారీ. నేటి నుంచి అమల్లోకి రానున్న ప్రభుత్వం ఆదేశాలు. మహానాడు కార్యక్రమంలో వేదిక వద్ద వీఆర్ఓలకు గాయాలు. భారీ బారికేడ్స్ మీద పడి ఇద్దరు వీఆర్ఓలకి గాయాలు. వారిని చికిత్స నిమిత్తం రిమ్స్ ఆసుపత్రికి తరలింపు. పూరి తీరంలో త్రుటిలో తప్పిన ప్రాణాపాయం. బెంగాల్ క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షుడు స్నేహాశీష్ గంగూలీ, ఆయన భార్య అర్పితా గంగూలీ ప్రయాణించిన స్పీడ్ బోట్ బోల్తా సకాలంలో చర్యలు తీసుకోవడంతో ఇద్దరూ సురక్షితం. నెల్లూరులో సమైక్యత యాత్రలు చేపట్టిన సిపిఎం నాయకులు. పహల్గాం దాడి తర్వాత నెలకొన్న పరిణామాలపై ప్రజలకు వివరణ. వెంటనే పార్లమెంటు సమావేశాలు ఏర్పాటు చేయాలని డిమాండ్. రోడ్డెక్కి నిరసనలు చేస్తున్న ఎండియూ వాహన ఆపరేటర్లు. అగ్రిమెంట్ ప్రకారం 2027 వరకు కొనసాగించాలని డిమాండ్. రేషన్ వాహనాలను పునరుద్ధరించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి. కర్నూలు జిల్లా పత్తికొండలో తొలకరి జల్లులతో మొదలైన వజ్రాల వేట. పెరవలి గ్రామానికి చెందిన వ్యక్తికి దొరికిన వజ్రం 30 లక్షల రూపాయలకు ఆ వజ్రాన్ని అమ్ముకున్నట్లు సమాచారం. చివరి రోజుకు చేరుకున్న సరస్వతి నది పుష్కరాలు. 15 రోజుల పాటు వైభవంగా కార్యక్రమాలు. నవరత్నమాల హారతితో ముగింపు పలకనున్న వేద పండితులు.